హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఒక చిన్న ఫ్లవర్ హార్వెస్టింగ్ వీడియో. కొన్ని flowers మా అమ్మ కోసం, కొన్ని పూజ కోసం. కనకంబరాలు అలాగే కొన్ని సన్నజాజి పువ్వులు Terrace మీద కట్ చేసుకున్నాము. కింద ఫ్రంట్ యార్డ్లో పెట్టిన మొక్కలన్నీ Terrace మీదకి ఈ విధంగా అల్లించుకున్నాము. రెండు జాజి చెట్లు, అలాగే రెండు విరజాజి, రెండు శంకు పువ్వుల చెట్లు ఉంటాయి. కింద పెట్టినవి ఒక టూ ఫ్లోర్స్ పైకి వచ్చేసాయి. పైన పువ్వులు కట్ చేసుకుంటాము. మిడిల్లో అవన్నీ మనకి ఎలాగో అందవు కాబట్టి వదిలేస్తాము. ఇక్కడ మీరు చూసే కనకాంబరం చాలా రేర్ వెరైటీ. ఈ మొక్కలకి సీడ్స్ రావు, పువ్వులు కూడా చాలా పెద్ద సైజు ఉంటాయి. మాల కట్టినా కూడా దాని వెడల్పు అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో కనకాంబరంలు కొన్ని జాజి పూలు మా అమ్మకు కట్ చేసుకుంటే, ఈ చామంతులు వచ్చేసి పూజ కోసము. మా అమ్మకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని కంపల్సరీ కనకాంబరాలు, దవనము, కాగడమల్లి, జాజి పువ్వులు ఈవినింగ్ అయ్యేసరికి కట్ చేసుకుంటూ ఉంటుంది. నేను వాటిని మాల కట్టిస్తూ ఉంటాను మా అమ్మకి. మా గార్డెన్లో కలర్ఫుల్ చామంతి మీరు చూడొచ్చు. ఇవి ఎప్పటికీ త్రూ అవుట్ ఇయర్ పూస్తూ ఉంటాయి. కొన్ని వెరైటీస్ వచ్చేసి ఇయర్ మొత్తం పూస్తాయి, కొన్ని అయితే సీజనల్ అండి. ఆల్మోస్ట్ మనం ఫెబ్ ఎండింగ్లో ఉన్నాము. ఇంకా మార్చ్, ఏప్రిల్, మేలో కూడా మీరు మా గార్డెన్లో చామంతి పువ్వులు అయితే చూస్తారు. ఇప్పుడిప్పుడు కూడా ప్రాపగేట్ చేసి పెడుతున్నానండి. మనకి ట్వంటీ డేస్, థర్టీ డేస్లో మొగ్గలు అనేవి వచ్చేస్తాయి. సో త్రూ అవుట్ ఇయర్ కొన్ని కొన్ని కలర్స్ అయితే గార్డెన్లో మీకు చామంతి కనిపిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.